శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శతాంశ పూరణలలో భాగంగా పది దత్తపదులకి నా పూరణలు. ఈ దత్తపది ప్రాశ్నికులు శ్రీ సిరిషణగల్ వేంకట రమణాచార్యులు గారు. మొదటి దత్తపది గణపతి, గణుతికి, గణములు, గుణగణ ఈ పదాలతో సుందరకాండ వర్ణించమన్నారు. గణపతి వానరమ్ములకు గణపతి వానరమ్ములకు గాంచి సమీర కుమారు బల్కే నీ గుణగణముల్ బలమ్ములతి గూఢములు ఈ జలధింధరించు ఈ గణుతికి నీవే యోగ్యుడవు కమ్మన మారుతి మృక్కి దేవతాగణములకెల్ల సాగే విహగ ప్రభునిందల పెంపనింగికిన్. రెండవ దత్తపది గజపతి నిజపతి నిజముగా భజనల రామజననాన్ని వర్ణించమన్నారు. గజపతి ఘీంకృతింబలుక కాంతులు నిండ నయోధ్యలో మదిన్ నిజపతి తండ్రియౌనని వినిర్మలులా సుదతీత్రయమ్మటన్ నిజముగ మోదమంద ధరణిన్ రఘురాముడు బుట్టే పౌరులున్ భజనల రామనామమును పాడగ దేవతల్ల చూడగా. మూడవ దత్తపది అమరము, సమరము, సమయము, కమలము ఈ పదాలతో సీతా దుఃఖ వర్ణన పూరించమన్నారు. అమరము సీతగాథ జనకాత్మజయయ్యున శోకవాటి వాక్సమరము చేసి రావణ నిశాచరు గెల్వగలేనిదై నిశా సమయమునన్ నిశా సమయమునన్ భయమున ఉషస్సమయమున శోకతప్తగాన్ కమలము వాడిపోయినటు కన్పడుచుండె ముఖమ్ము దీనతన్. నాలుగవ దత్తపది మనమున తనువున వినుమిక కనమని ఈ పదాలతో హనుమ సముద్రలంఘన వర్ణన. మనమున రామకార్యమును మాత్రమే నిల్పి మహాంబురాశిపై తనువున తనువును పక్షిరాజువలె దర్శనమిచ్చుచు నింగికేగగా వినుమిక దేవతల్ గగన వీధిని నిల్చి జయంబు పల్కగా కనుమని సాగె మారుతి సుఖమ్ముగా సర్వశుభప్రదమ్ముగా. ఐదో దత్తపది సహజము, సహనము, వినయము, ఘనతయు ఈ పదాలతో అశోకవన విధ్వంస వర్ణన చెప్పారు. సహజము చెట్లపై దుమికి శాఖలు విర్చెను సహజము చెట్లపై దుమికి శాఖలు విర్చెను సీతగానకే సహనము కోలుపోయెను ప్రశాంతత కోల్పడే నిల్చి ఆకులందహరహముంగనెన్ వినయమంతయు నాశముగాన్ వనమ్ములో విహరణ చేయగా ఘనత వే కనిపించెను సీత ఖిన్నయై.
తర్వాత ఆరవ దత్తపది నిరతము, భరతము, కరతమ, సరళము ఈ పదాలతో చూడామణి ప్రదానాన్ని వర్ణించమన్నారు. నిరతము రామనామ జపనిష్ఠ పవిత్రతగాంచినట్టి శ్రీభరతము గుర్తుగా నిడుమ పావని దివ్యశిరో విభూష శ్రీకరతమ దివ్యరత్న మణికాంతుల శోభిలుచుండెగాంచుమా సరళముగా విహాయస విశాల పథమున సాగి చేర్చుమా. ఏడవ దత్తపది కలకల గలగల సలసల మలమల విభీషణ శరణాగతి వర్ణన. సలసలగా ఆగిపోయితి దశానను చింతన నిల్చియుండుటన్ కలకలమయ్య నామదిని కాని రఘుత్తమా నిన్ను చేరగా గలగల నవ్వులూరినవి కావవే నీ శరణమ్ము కోరితిన్ మలమల మార్చు నిండ నను మానిసి నీడను పొందినట్లుగా. ఎనిమిదవ దత్తపది నడవడి గడబిడ గడగడ ఎడనెడ సంజీవని పర్వతవర్ణన కోరారు. నడ వడి తగ్గగా గిరిని నాలుగు వైపుల చూచే ఏమిటో గడబిడ ఔషధం మునిటగానగనైతిని లక్ష్మణుండెటుల్ గడగడ త్రాగగాగలడు కావున కొండను చేర్తులంక ఇయ్యడ నెడబట్టుకొందున నియించి కరమ్మున మోపె శైలమున్. తొమ్మిదవ దత్తపది సమత మమత సుమతి యముడు తార యొక్క మథనం. సమతను వంచువాడవట చంపుమ నన్నును వాలిజేరా, సమతను వంచువాడవట చంపుమా నన్నును వాలిజేర, నా మమతను గూల్చినావు బ్రతిమాలుచునుంటిని నిన్ను రాఘవా సుమతి పతివ్రతాచరణ సూక్ష్మమిరుంగవే వేచియుండెనాయముడును మెచ్చు నిన్ననుచు అంజలితో ప్రణమిల్లె తారయే. పదవ దత్తపది రమణ గమన సుమన తమక ఈ పదాలతో పుష్పక విమానాన్ని వర్ణించమన్నారు. రమణ విమానయానము త్వరంజనునెక్కడికేని దీనిలో గమనమునెందరెక్కినను గన్పడు నింకొక చోటు వింతయౌ సుమనవ గంధభూషితము సుందరమైనది ఏగువారి కింద మకము గల్గు రావణుడు దాని ధనేశుని నుండి పొందిడిన్. జై శ్రీమన్నారాయణ. స్వస్తి. మీ మైలవరపు మురళీకృష్ణ, గాయత్రి నగర్, రాజవోలు. స్వస్తి.